నేను doctor Kalpana Raghunath, Basavatarakam Indo American cancer హాస్పిటల్లో గత 25 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. హాస్పిటల్లో స్టార్ట్ అయ్యాక 2000 ఇయర్లో మేము స్టూడెంట్స్ అకాడమిక్స్ మీద కూడా ఫోకస్ చేయాలని 2003 నుంచి 2000 అకాడమిక్స్ యాక్టివిటీస్ని ఇంప్రూవ్ చేసామన్నమాట. మెయిన్లీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక హాస్పిటల్ సక్సెస్ఫుల్గా నడవాలంటే డాక్టర్స్తో పాటు మనకి చాలామంది నర్సెస్, పారామెడిక్స్, సపోర్టింగ్ స్టాఫ్ అవసరం చాలా ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే ముందుగా GNM నర్సింగ్ కోర్సు 2003లో, తర్వాత BSc నర్సింగ్ కోర్సెస్ 2006లో, తర్వాత పారామెడికల్ కోర్సెస్ అంటాం అన్నమాట. అది ల్యాబ్ టెక్నీషియన్సే కానీ, రేడియాలజీ టెక్నీషియన్సే కానీ, radiotherapy technicians, blood bank technicians, ఈ కోర్సెస్ అన్నీ కూడా ఒకటి దాని తర్వాత ఒకటి స్టార్ట్ చేసుకుంటూ వచ్చాం. ట్రైనింగ్ అప్పుడు కూడా మనకి ఇక్కడ చదవటం వల్ల వాళ్ళకి చాలా లాభం చేకూరుతుంది. ఎందుకంటే ఒక 500 బెడెడ్ హాస్పిటల్, అదే అక్కడ పొద్దున్న వెళ్ళి పేషెంట్స్ దగ్గర ప్రాక్టికల్స్ నేర్చుకొని తర్వాత మధ్యాహ్నం థియరీ క్లాసెస్ అవి మా దగ్గర నేర్పిస్తాం అన్నమాట. So they are well recognized by everyone. ఇంకా పారామెడికల్ స్టూడెంట్స్ వస్తే ఈ రేడియేషన్ థెరపీ అంటే క్యాన్సరు ట్రీట్మెంట్ విధానంలో రేడియేషన్ ట్రీట్మెంట్ అనేది ఒక ముఖ్య భాగం అన్నమాట. ఈ కోర్సెస్ అందరూ కండక్ట్ చేయలేరు. దానికి రికగ్నిషన్ అటామిక్ ఎనర్జీ రెగ్యులేషన్ అంటారు, BARC అంటాం అన్నమాట, బాబా అటామిక్ రీసెర్చ్. ఎందుకంటే ఇందులో అణుశక్తిని ఉపయోగిస్తారన్నమాట. సో ఈ స్పెషల్లీ రికగ్నైజ్డ్ కోర్సు మన రాష్ట్రంలో అప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కలిసి ఉన్నప్పుడు మన రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మా హాస్పిటల్లోనే మేము స్టార్ట్ చేసాం. దానికి ARB గుర్తింపు కూడా ఉంది. వివిధ రాష్ట్రాల్లోంచి ఏంటి రాజస్థానే కానివ్వండి, యూపీఏ కానీ, ఒరిస్సా, మహారాష్ట్ర, ఈ పలు ప్రాంతాల్లోంచి వచ్చి మనకి ఈ టెక్నాలజీ కోర్సెస్కి వాళ్ళు అటెండ్ అవుతారు. ఈరోజు I can tell you all any cancer institute at least మా స్టూడెంట్స్ ఒకళ్ళు ఇద్దరు trained technicians are working there.
ఒకప్పుడు నర్సెస్ ట్రైనింగ్కి రావాలంటే చాలామంది ఆడపిల్లలు, తల్లిదండ్రులు వెనకాడేవాళ్ళు. కానీ ఈరోజు డాక్టర్స్కి ఎంత డిమాండ్ ఉందో నర్సెస్కి ఇంకా డిమాండ్ ఎక్కువైంది. స్పెషల్లీ కోవిడ్ వచ్చి కోవిడ్ పాండమిక్ తర్వాత అందరికీ అర్థమైంది ఏంటంటే వైద్య సదుపాయాలు ఎంత ముఖ్యం, నర్సింగ్ కేర్ ఎంత ముఖ్యం. కోవిడ్ తర్వాత వచ్చిన ప్రాబ్లమ్స్ చూసుకోవటానికి కూడా డాక్టర్స్ కావాల్సి వచ్చారు, ఎన్నో వందల మంది నర్సెస్, సహాయ సిబ్బంది కూడా కావాల్సి వచ్చారు. ఇది జరిగాక ముందు మేము భయపడ్డాం ఏంటంటే ఇట్లాంటివి చూశాక వెనక్కిపోతారేమో అని. కాదు, ఇప్పుడు ధైర్యంగా నర్సింగ్ కోర్సెస్కి వస్తున్నారు. ఈరోజు నర్సెస్కి చాలా రికగ్నిషన్ ఉంది, గుర్తింపు ఉంది మన సమాజంలో. వాళ్ళ శాలరీస్లో కానీ వాళ్ళ సౌకర్యాల్లో కూడా చాలా ఇంప్రూవ్మెంట్స్ వస్తూ ఉన్నాయి. So really we are very thankful to the nurses. The hospitals need good nurses. We encourage the girls, we request the parents to send the girls for a nursing courses without any hesitation. They are well placed, well paid, well recognized. సాధారణంగా ఏంటంటే కొంచెం చదువు ఉన్నవాళ్ళు, లేకపోతే డబ్బులు ఉన్నవాళ్ళు, డబ్బు ఇబ్బంది లేని వాళ్ళు వీటి చెకప్స్ కోసం పోతుంటారు, హెల్త్ చెకప్స్ అని, మాస్టర్ హెల్త్ చెకప్స్ అని. కానీ పేద ప్రజలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకి వాళ్ళకి పని చేసుకోవటానికే సమయం సరిపోదు, వాళ్ళ తిండికే డబ్బు ఉండదు. అలాంటి వాళ్ళని నువ్వు ప్రతి సంవత్సరం హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేసుకోమంటే ఇదే అడుగుతారు, అమ్మ మాకు ఆ 2 రోజులు కూలీ ఎవరు ఇస్తారని. అది యథార్థం. సో మేము ఒక మొబైల్ క్యాన్సర్ స్క్రీన్ అని యూనిట్ అని పెట్టి అందులో ఏంటంటే ఒక x-ray machine, ultrasound, mammography equipment దాంట్లోనే ఫిక్స్ చేసి దానితో పాటు మా team members, doctors, nurses, technicians ఒక 15-18 మంది దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడే ఒక 2 రోజుల్లో, 3 రోజుల్లో, ఒక రోజు క్యాంప్స్ అని కండక్ట్ చేస్తాం అన్నమాట. అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళ సహాయ సహకారాలు కూడా మనకు అవసరం పడుతుంది. వాళ్ళు ఏంటంటే ముందుగానే తెలియపరుస్తారు, ఇట్లా డాక్టర్స్ వస్తున్నారు, అందరూ మీరు 30-40 వయస్సు దాటిన వాళ్ళు కానీ వేరే ఏమన్నా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ వచ్చి చెకప్ చేయించుకోమనండి. ఇట్లా చేస్తూ మేము ఈ 24 సంవత్సరాలు ఇప్పుడు మన హాస్పిటల్లో దాదాపు ఒక 1200 క్యాంపులు కండక్ట్ చేసాం అన్నమాట.
ఈ అవకాశం తీసుకొని నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మే 31న యాంటీ టొబాకో డే అంటే పొగాకు నిషేధ దినం అని ప్రపంచం అంతటా గుర్తిస్తారు. ఎందుకంటే ఈ పొగాకు వాడకం అది ఏ రూపంలో కానీ, అది సిగరెట్ కానీ, బీడీ కానీ, పాన్ మసాలా కానీ, ఇంకేదన్నా ఖైని అంటారు, ఏ రూపంలో తీసుకున్నా కూడా అది చాలా ప్రమాదకరం, హానికరం. ఆల్మోస్ట్ ఇప్పుడు క్యాన్సర్ హాస్పిటల్లో మనం పనిచేస్తున్నాం కదా, చూస్తున్నాం కదా, more than 50%, 50 to 60% of cancers are due to tobacco use in any form. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి చాలా బాధేస్తుంటుంది, స్పెషల్లీ ఈ నోటి క్యాన్సర్స్, ఈ టొబాకో నవలటం వల్లది, అది నాలిక కానీ, అంగిటి కానీ, పెదాలు కానీ, ఆ లోపల స్వరపేటిక లారింగ్స్ అంటారు, ఇంకా శ్వాస నాళాలు కానీ, ఊపిరితిత్తులు కానీ, ఇవన్నీ ఈ క్యాన్సర్స్ చాలా ఎక్కువగా చూస్తుంటాం. అంతేకాకుండా లోపల ఆర్గాన్స్ అంటాం, అది కాలేయం, లివర్ కానీ, ఈవెన్ లేడీస్లో బ్రెస్ట్ క్యాన్సరు, యూట్రైన్ క్యాన్సర్స్, అంటే ఎక్కడైతే ఈ పొగాకు వాడకం ఉందో ఈ ఇన్సిడెంట్స్ అంటాం, ఇవి ఎక్కువ వచ్చే అవకాశాలు పెరుగుతూ ఉన్నాయి. పొగాకు యొక్క పొగని పీల్చిన వాళ్ళందరూ మనం అందరం ప్యాసివ్ స్మోకర్స్ అవుతాం. దాన్ని ఎన్విరాన్మెంటల్ టొబాకో స్మోకింగ్ అంటారు. ఎన్విరాన్మెంట్ అంటే వాతావరణంలో ఆ వాయువు స్ప్రెడ్ అవటం వల్ల దాన్ని మనం అందరం పీలుస్తాం. సాధారణంగా ఎక్కువగా దీనివల్ల బాధపడే వాళ్ళు ఎవరంటే చిన్న చిన్న ఇళ్లల్లో ఉండే వాళ్ళు ఏమవుతుంది, ఆ రూమ్ మూసేసుకుంటారు, చలికాలం వానాకాలం దోమలు వస్తాయని కిటికీలు తలుపులు మూసేసి ఆ సిగరెట్ తాగే వ్యక్తి సిగరెట్ తాగుతుంటే ఉన్న పసిబిడ్డలు, అక్కడ ఉన్న తల్లే కానీ భార్య కానీ, ఆ ఒక రూములో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ సేమ్ ఎఫెక్ట్ వాళ్ళ మీద కూడా చూపెడుతుంది. సో ఇవన్నీ మనకి ఎప్పుడు తెలుస్తాయి? ఒక వ్యక్తికి విద్య తెలిస్తే వైద్య విధానాల గురించి కానీ ఆరోగ్యాన్ని గురించి, హెల్త్ ఎడ్యుకేషన్ అంటాం. ఒకటి education, now everyone knows software, hardware, computers, fine, that is also essential. But ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు చాలామందికి తెలియవల్ల వాళ్ళ సంసారాలే కానీ, వాళ్ళ సంసారంలో ఉన్న వ్యక్తులు కానీ రకరకాల ఏమంటారు అనారోగ్యానికి గురవుతున్నారు అన్నమాట. So health education, media plays a very important role in spreading the health education and awareness. Thank you.